మంచి ప్లీటెడ్లో వస్తుంది, జార్జెట్ ఫ్యాబ్రిక్. బెల్ట్ వచ్చేసి సెపరేట్గా వస్తుంది. ఇట్లా బెల్ స్లీవ్స్ వస్తాయి, రఫల్ స్లీవ్స్ లాగా. ఇక్కడ మనకి సెపరేట్గా మనకి టై చేసుకోవడానికి ఇట్లా వస్తుంది, సైడ్ చేసుకోవచ్చు.
సైడ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది. కొంచెం హై నెక్, బ్యాక్ సైడ్ అయితే జిప్ వస్తుంది. హ్యాండ్స్ హైలైట్ అండి. హ్యాండ్స్ ఇట్లా డిఫరెంట్గా వస్తాయి దీనికి, బెలూన్ స్లీవ్స్ లాగా వస్తాయి అన్నమాట.
ఓకే, బలూన్ స్లీవ్స్ లాగా. ఓకే,
యాంకిల్ లెంత్ అట్లా వస్తుందండి. స్టెప్ బై స్టెప్ ప్యాటర్న్లో ఫ్లోరల్లో మంచి కలర్ కాంబినేషన్. హ్యాండ్ వచ్చేసి ఇలా వచ్చి హ్యాండ్ కూడా మనకి ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది, సాఫ్ట్ ఫ్రీస్ వస్తుంది.
ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఇలా నీట్గా ఫ్రిల్లింగ్ సిస్టమ్ వచ్చింది.
మనకి కుందన్స్ ఇచ్చారు, స్టోన్స్ ఇచ్చారు.
ఓకే,
ఇక్కడ ఇలాగ మనకి బటన్ కూడా ఉంటుంది హ్యాండ్కి. హెయిర్ కూడా మనకి ఇట్లా మంచిగా పెద్దగా వస్తుంది, లైనింగ్ ఉంటుంది,
సో ఇది వేరే టీ షర్ట్స్ మీద కూడా అలాగా యూస్ చేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
సో ఇక్కడ జస్ట్ ఇట్లా ట్రై చేసుకోవచ్చు.
థ్రెడ్ వస్తుంది, మనం టై చేసుకోవచ్చు. ఇక్కడ థ్రెడ్ ఇదంతా మనకి జార్జెట్ ప్లీటెడ్ ఫ్రాకే ఇది. మనకి సీక్వెన్స్ ఇట్లా వి షేప్ నెక్ వచ్చి బ్యాక్ సైడ్ కూడా ఇట్లా మనకి ఒక ప్యాటర్న్ వస్తుంది, వి షేప్ నెక్. బెల్ట్ సెపరేట్గా ఇక్కడ అంతా కూడా స్మాక్ వచ్చి మనకి మంచిగా బాగుంటుంది ఫిట్టింగ్.
స్ట్రెచ్ ఉంటుంది.
ఇది అటాచ్డ్ ఏనండి, మనకి టీ షర్ట్ లాగా వస్తుంది.
హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్ని షేర్ చేస్తున్నానండి. చాలా మంచి యూనిక్ కలెక్షన్స్ అనమాట. లైట్ వెయిట్లో ఫ్లోర్ లెంత్ లాంగ్ డ్రెస్సెస్ అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీగా స్టైలిష్ లుక్ కోసం మీరు ఈ వీడియో తప్పకుండా మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు Bsmart Everyday యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. మరిన్ని షాపింగ్ వీడియో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kavya Fashions నుంచి చూస్తున్నామండి. హైదరాబాద్ KPHB metro స్టేషన్కి చాలా దగ్గరలో ఉంటుంది. bhagyanagar colony లోపల ఉంటుందండి. షాప్ యొక్క అడ్రస్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ వీడియోలో అన్నీ కూడా మీకు వెస్ట్రన్ లాంగ్ ఫ్రాక్స్ చూపించాము. అండ్ సైజెస్ గురించి, లెంత్ గురించి అన్నీ కూడా వీడియోలో క్లియర్గా చెప్పామండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. మీకు కావాల్సిన డ్రెస్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. 10% ఫ్లాట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఏపీ తెలంగాణ షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. వరల్డ్ వైడ్ షిప్ చేస్తారు, కానీ అదర్ ప్లేసెస్కి షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయండి. ఈ వీడియోలో అన్ని మీకు Western Dresses చూపించినప్పటికి కూడా వీళ్ళ దగ్గర ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే party wear 3 piece dresses కానీ, 2 pieces dresses, boutique dresses ఇలా అన్నీ ఉంటాయండి. సో వాటి కోసం కూడా మీరు ఇలా వీడియోస్ చూడొచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను. కలెక్షన్స్ చూస్తూ మాట్లాడదాం. ఈ వీడియోకి ఒక మంచి డ్రెస్ని మనకి గివ్ అవేగా ఇస్తున్నారు. పార్టిసిపేట్ చేసే వాళ్ళు వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. హాయ్ అక్క, వెస్ట్రన్లో ఏమేమి వచ్చాయక్క?
హాయ్ అండి, ఈరోజు మొత్తం వెస్ట్రన్ లాంగ్ ఫ్రాక్స్ చూద్దాం. అన్ని long ఫ్రాక్సే, కొన్ని 50 లెంత్ ఉంటాయి, కొన్ని 55 లెంత్ ఉంటాయి.
Okay okay okay
ఇది వచ్చేసి ఈ వీడియోకి మనం గివ్ అవే ఇస్తున్నాము.
okay, బ్యూటిఫుల్ లాంగ్ డ్రెస్ అండి.
ఇది
ఏదైనా ప్లాజో పైరప్ చేసుకుంటే బాగుంటుంది.
జీన్స్ మీద కానీ అట్లా వేసుకోవచ్చు.
సో పార్టిసిపేట్ చేసే వాళ్ళు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీకు ఈ కలెక్షన్స్ ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. సో
ఇది వచ్చేసి ఫ్రాక్ మనకి యాంకిల్ లెంత్ వరకు వస్తుంది. ఇక్కడ మనకి ఇక్కడ స్మాక్ ఉంటుంది, మంచిగా స్ట్రెచ్ అవుతుంది. స్మాల్ టు ఎల్ సైజ్ వస్తుంది ఇది.
ఓకే
ఈ హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వస్తాయి, అంటే పఫ్ స్లీవ్స్ లాగా కొంచెం ఇట్లా వస్తాయి అన్నమాట.
okay
దీంట్లో 2 కలర్స్ అనమాట. ఈ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
సైజ్ వచ్చేసి small to L size available. Price వచ్చేసి 1299, 10% discount
Discount and AP Telangana shipping free. అక్క ఎల్ అంటే నాకు వచ్చిద్దా?
మీకు వస్తుంది.
వస్తుంది. ఓకే, సో అంతవరకు వాళ్ళు బుక్ చేసుకోవచ్చండి. ఓకే, నెక్స్ట్ కూడా ఇంకో బ్యూటిఫుల్ కలర్.
ప్రింట్ మారుతుంది, బట్ ప్యాటర్న్ అనేది సేమ్ అనమాట. ఇది కూడా step by step pattern వస్తుంది.
okay,
అన్నీ కూడా మనకి వెస్ట్రన్ వచ్చేసి కొంచెం జార్జెట్ ఫ్యాబ్రిక్స్లోనే ఉంటాయి, ఆల్మోస్ట్ జార్జెటే ఉంటాయి. ఇందులో కూడా మనకి 2 కలర్స్ ఉన్నాయి అనమాట. బ్లాక్, ఇక్కడ అదంతా స్మాక్ వచ్చేసి హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా, మనకి ఏంటంటే రౌండ్ నెక్ కానీ ఇట్లా హాఫ్ షోల్డర్ కానీ ఎలా అయినా పెట్టుకోవచ్చు.
సో ఇక్కడ కూడా స్ట్రెచ్ ఉందండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. స్మాక్ ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చింది మనకి, కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. రెండు మంచి కలర్లు వచ్చాయి దీంట్లో.
ఇంకో కలర్ కూడా ఉంది.
ఓకే, 3 కలర్స్ వచ్చాయి. లైనింగ్ కూడా వచ్చిందండి. మూడు కూడా బ్యూటిఫుల్ కలర్సే.
ప్రైస్ వచ్చేసి 1299, 10% డిస్కౌంట్.
ఎల్ సైజ్ దాకా ఉంటుంది.
ఇది ప్లెయిన్లో వచ్చిందండి, కాలర్ నెక్ తోటి. ఇక్కడ బటన్ ఉంటుంది మనకి.
ఓకే
హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా మనకి హ్యాండ్కి కొంచెం మనకి కుందన్స్ ఇచ్చారు, స్టోన్స్ ఇచ్చారు.
ఓకే,
ఇక్కడ ఇలాగ మనకి బటన్ కూడా ఉంటుంది హ్యాండ్కి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, ఇది సాఫ్ట్
ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, ఇలా నీట్గా ఫ్రిల్లింగ్ సిస్టమ్ వచ్చింది.
ఫ్రిల్స్ వస్తుంది.
ఓకే, ప్రైస్ అక్క?
ప్రైస్ వచ్చేసి ఇంకో కలర్ కూడా ఉంది, మనం చూద్దాం.
ఓకే
2 కలర్స్ ఉన్నాయి. ఇది small to L size, XL కూడా రావచ్చండి ఇది, ఎందుకంటే ఇక్కడ కొంచెం స్ట్రెచ్ అవుతుంది మనకి, ఇక్కడ ఎక్సెల్ వరకు కూడా రావచ్చు.
ఓకే,
ప్రైస్ వచ్చేసి 1299, 10% డిస్కౌంట్. ఈ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
రెండు కూడా బ్యూటిఫుల్ కలర్స్ అండి. సో మీకు ఏ కలర్ కావాలో దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఇచ్చేసి కొనుక్కోవచ్చు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో.
ఫ్లోరల్లో లాంగ్ ఫ్రాక్ అండి. ఇది మనకి 52 అరౌండ్ ఆ లెంత్ ఉంటుంది. ఇది స్మాల్ టు ఎల్ సైజ్ వస్తుంది. హ్యాండ్ వచ్చేసి ఇట్లా సింగిల్ బెల్ తోటి వస్తుంది.
ఓకే,
దీంట్లో కూడా మనకి 2 కలర్ కాంబినేషన్స్. నెక్ వచ్చేసి మనకి మిర్రర్ వర్క్ వచ్చి ఇక్కడ జస్ట్ మనకి వెనకాల జిప్ రాకుండా మనకి ఇలాగ బటన్ వస్తుంది,
ఒక చిన్న గ్యాప్ వస్తుందండి.
గ్యాప్ వస్తుంది.
Okay, green and pink colour combinations ఉన్నాయండి.
దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయి. ఈ 2 కలర్స్.
ఓకే
ప్రైస్ వచ్చేసి మనకి 1199, 10% డిస్కౌంట్.
ఓకే, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి, కాలేజ్ వేర్గా బాగుంటాయండి. సో నెక్స్ట్ వచ్చేసి క్రష్డ్
ఇది వచ్చేసి ఒక సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. మనకి ఇది మంచి ప్లీటెడ్లో వస్తుంది, జార్జెట్ ఫ్యాబ్రిక్. బెల్ట్ వచ్చేసి సెపరేట్గా వస్తుంది. ఇట్లా బెల్ స్లీవ్స్ వస్తాయి, రఫల్ స్లీవ్స్ లాగా, 2 లేయర్స్.
2 లేయర్స్ అండి అది కూడా. Okay
ఇది కూడా మనకి 1199, 10% డిస్కౌంట్ ఉంది.
okay, detachable hip belt.
ఇది ఓన్లీ సింగిల్ కాంబినేషన్. ఇక్కడ ఇది కూడా మనకి స్మాల్ టు ఎల్ సైజ్ వస్తుంది. ఇక్కడ మనకి బటర్ఫ్లై స్లీవ్స్ వచ్చి ఇక్కడ వేస్ట్ పార్ట్ దగ్గర బాగా మంచి స్ట్రెచ్ అవుతుంది, ఫిట్టింగ్ బాగుంటుంది.
ఓకే
ఇది కూడా 1199, 10% డిస్కౌంట్.
ఓకే, ఇలా బటర్ఫ్లై స్లీవ్స్ అండి, లుక్ బాగుంటుంది.
స్లీవ్స్ వస్తాయి. డెనిమ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి బెల్ట్ సెపరేట్గా వస్తుందండి. దీనికి ఇట్లాగా బెల్ట్ సెపరేట్గా ఇక్కడ అంతా కూడా స్మాక్ వచ్చి మనకి మంచిగా బాగుంటుంది ఫిట్టింగ్.
ఓకే, స్ట్రెచ్ ఉంటుంది.
ఇది అటాచ్డ్ ఏనండి, మనకి టీ షర్ట్ లాగా వస్తుంది ఫ్లోరల్లో కాలర్ నెక్ తోటి. డెనిమ్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి 1299, 10% discount.
Okay, detachable hip belt తోటి వచ్చిందండి. ఇది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ తోటే లాంగ్ ఫ్రాక్ అక్క.
లాంగ్ ఫ్రాక్ ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ సైజ్ వరకు వస్తుందండి.
ఓకే,
ఇక్కడ మనకి సెపరేట్గా మనకి టై చేసుకోవడానికి ఇట్లా వస్తుంది, సైడ్ చేసుకోవచ్చు.
సైజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది. మనకి కలర్ కాంబినేషన్ కూడా 3 కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి ఇందులో, బాగుంటుంది.
వెనకాల వచ్చేసి జిప్పర్ ఇచ్చాడండి, లాంగ్ జిప్ వచ్చింది.
జిప్ వచ్చింది,
సో అంటే కొంచెం party style, evening cocktail పార్టీస్కి, Get టుగెదర్స్కి వాటికి బాగానే ఉంటుందండి.
party style. Black, gold colour, wine shade, ఈ 3 కలర్స్ ఉన్నాయండి.
Okay, budget friendly heavy party look కోసం తీసుకోవచ్చు.
పార్టీలు 1599, 10% డిస్కౌంట్.
ఓకే అక్క, కొంచెం ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, హెవీ ఫ్యాబ్రిక్ వచ్చిందండి.
ఇది మనకి స్మాల్ టు ఎల్ సైజ్ మాత్రమే వస్తుందండి. స్టెప్ బై స్టెప్ ప్యాటర్న్లో 3 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి మనకి ఇదంతా ఫ్రిల్ వచ్చేసి ఇక్కడ డోరీస్ ఇచ్చారు, షో బటన్స్ వస్తాయి.
Frill model. ఓకే
హ్యాండ్ కూడా ఇలా వస్తుంది, ఎలాస్టిక్ వస్తుంది హ్యాండ్కి ఇక్కడ.
ఓకే, కాలేజ్ అమ్మాయిలకు కూడా చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా ఇలాగా step by step frill pattern ఇచ్చారనమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ ముట్టుకుంటే చాలా సాఫ్ట్ ఉందండి మెటీరియల్. అండ్ ఇందులో కూడా మనకి 3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే, సో ఈ 3 కలర్స్ ఉన్నాయండి.
1199, 10% డిస్కౌంట్.
ఓకే, చాలా సాఫ్ట్ మెటీరియల్. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ ప్రింట్స్,
వైట్ అండ్ మనకి లైట్ గ్రీన్ షేడ్లో ఉందండి. దీనికైతే జిప్ రాదు. మనకి నెక్ దగ్గర హై నెక్ వచ్చేసి ఇట్లా స్ట్రెచ్ అవుతుందండి ఇక్కడ. ఇది కూడా మనకి ఎక్సెల్ సైజ్ వరకు వస్తుంది, స్మాల్ టు ఎక్సెల్ సైజ్ వరకు వస్తుంది ఇది కూడా.
elastic. ఓకే
ప్రైస్ వచ్చేసి 1299, 10% డిస్కౌంట్.
ఓకే, జార్జెట్ మెటీరియల్లోనే
జార్జెట్ మెటీరియల్ ఇది కూడా మనకి ఎక్సెల్ సైజ్ వరకు వస్తుందండి, స్మాల్ టు ఎక్సెల్ సైజ్ వరకు వస్తుంది. ఇక్కడ మనకి స్ట్రెచ్ అవుతుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి బటన్ వస్తుంది, 2 బటన్స్ వస్తాయి, ఇట్లా గ్యాప్ వస్తుంది, సో ప్రాబ్లం లేదు. దీనిలో కూడా మనకి 2 కలర్ కాంబినేషన్స్,
మంచి లావెండర్ షేడ్ ఒకటి, బ్లాక్ ఒకటి వచ్చిందండి.
బ్లాక్ ఒకటి. 1499, 10% డిస్కౌంట్.
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంది దాని మీద. విత్ బెల్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్.
ఇది మనకి బెల్ట్ వచ్చేసి సెపరేట్గా వస్తుంది, డిటాచబుల్ బెల్టే. ఇది మనకి వి షేప్ నెక్ వచ్చేసి ఇక్కడ కొంచెం ఇట్లా ఫ్రిల్ ఫ్రిల్ లాగా వస్తుందండి. 3 ఇట్లా మనకి ఫుల్ హ్యాండ్ ఆల్మోస్ట్ మనకి 16 ఇంచెస్ హ్యాండ్ వస్తుంది, ఎలాస్టిక్ వస్తుంది.
ఎలాస్టిక్ వచ్చింది, ఫ్లోర్ లెంత్ వస్తుంది. ఓకే
53 అరౌండ్ ఆ లెంత్ ఉంటుంది. దీంట్లో మనకి 3 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే, బెల్ట్ బాగుంది, డ్రెస్ బాగుంది, నెక్ ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. చాలా స్టైలిష్ లుక్ అయితే వస్తుంది. ప్రైస్ అక్క?
1499, 10% డిస్కౌంట్.
చాలా కాస్ట్లీ లుక్ వస్తుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఫ్లోరల్లో.
ఫ్లోరల్లో ఇవి వచ్చేసి మనకి కొంచెం లెంత్ అనేది యాంకిల్ లెంత్ వరకు వస్తాయండి. 50, 49 ఆ లెంత్ ఉంటుంది. మనకి ఇది బటర్ఫ్లై స్లీవ్స్ వస్తాయి ఇట్లాగా.
ఓకే,
నెక్ వచ్చేసి రౌండ్ నెక్, నెక్ అంతా మనకి బ్యాక్ సైడ్ జిప్ వచ్చి నెక్ కూడా ఫ్రిల్స్ వస్తాయి. 3 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి దీంట్లో.
సో దీని ప్రైస్ అక్క?
దీని ప్రైస్ వచ్చేసి 1099, 10% డిస్కౌంట్ అండి.
ఓకే, ఇది కొంచెం ఆర్గాన్జా లాగా ఉంది.
సింగిల్ కలర్ మనకి ఇది ఆర్గన్జా మెటీరియలే, ఫ్లోరల్లో మనకి ఇక్కడ ఒక లేయర్ వస్తుంది సైడ్కి.
ఓకే,
ఇది కూడా మనకి ఆల్మోస్ట్ ఎక్సెల్ సైజ్ వరకు ఫిట్ అవుతుంది. వి షేప్ నెక్ వచ్చేసి మనకి ఇక్కడ ఇలా వస్తుంది.
Okay,
Only single colour combination అండి. 1499, 10% discount.
Customized style ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డెనిమ్లో లాంగ్.
ఇది ఎప్పుడు రీస్టాక్ చేసినా అయిపోతూనే ఉంటాయండి.
Okay
again మళ్ళీ రీస్టాక్ వచ్చింది ఇప్పుడు. ఇది రౌండ్ షోల్డర్ పెట్టుకోవచ్చు, ఇట్లా మనకి హాఫ్ షోల్డర్ కూడా పెట్టుకోవచ్చు.
okay
మంచిగా ఇట్లా స్ట్రెచ్ అవుతుంది బ్యాక్ సైడ్. 2 కలర్స్ ఉన్నాయండి, light and light blue, dark blue.
okay
ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి 1499, 10% discount.
okay okay. So ఇలాంటి మోడల్లోనే ఇంకొక డ్రెస్ వచ్చింది.
చెక్స్ వస్తాయి అన్నమాట, లైన్స్ వస్తాయి. ఇది ఒకటి, ఇది కూడా సేమ్ 1499, 10% డిస్కౌంట్.
ఓకే, సో ఇక్కడంతా అడ్జస్ట్ చేసుకోవచ్చండి, బాగుంటుంది వేసుకున్నప్పుడు.
ఇది వచ్చేసి మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. ఇక్కడంతా సెల్ఫ్ వర్క్ వస్తుంది. కాలర్ నెక్ అంటే కొంచెం హై నెక్, బ్యాక్ సైడ్ అయితే జిప్ వస్తుంది.
ఓకే
హ్యాండ్స్ హైలైట్ అండి, హ్యాండ్స్ ఇట్లా డిఫరెంట్గా వస్తాయి.
ఓకే, బలూన్ స్లీవ్స్ లాగా.
దీనికి బలూన్ స్లీవ్స్ లాగా వస్తాయి అన్నమాట.
ఓకే
ప్రైస్ వచ్చేసి 1199, 10% డిస్కౌంట్. 2 కలర్స్ ఉన్నాయండి, green and wine combination.
okay. So
1199, 10% discount. Small to L size వస్తుంది.
బ్యాక్ ఏంటంటే వేస్ట్ దగ్గర మనకి ఇలాగా స్ట్రెచ్ వచ్చిందండి.
స్ట్రెచ్ అవుతుంది.
సో that మనకి ఫిట్టింగ్ పర్ఫెక్ట్ ఉంటుంది. ఈ బలూన్ స్లీవ్స్ కూడా వేసుకున్నప్పుడు బాగా స్టైలిష్ ఉంటుంది. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో ఇంకొక.
ఇంపోర్టెడ్ ఫ్యాబ్రికే మనకి ఇది ఫుల్ లెంత్ వస్తుందండి, లాంగ్ లెంత్ వస్తుంది ఫుల్గా.
ఓకే
మనకి ప్రిన్సెస్ కట్లో వస్తుంది ఇది. ఇట్లా థ్రెడ్స్ వస్తాయి. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇన్నర్ ఉంటాయండి. ఇదిగోండి, ఇది హ్యాండ్ మనం స్టిచ్ చేసుకోవచ్చు.
ఓకే,
3/4 షార్ట్ హ్యాండ్స్ ఎలా అయినా స్టిచ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ అంతా ఇట్లా స్మాక్ వస్తుంది, మంచిగా స్ట్రెచ్ అవుతుంది. ఇది కూడా మనకి ఎక్సెల్ సైజ్ వరకు ఫిట్ అవుతుందండి.
ఓకే. సైడ్ ఏంటంటే ఇలా జిప్ ఇచ్చారండి. ఇలా ఇక్కడ కూడా కట్ వర్క్ ఇచ్చారు చూడండి, నీట్గా చాలా బాగుంది. వేసుకుంటే కూడా అంతే స్టైలిష్ లుక్ తోటి లాంగ్ ఫ్రాక్ అండి.
ప్రైస్ వచ్చేసి 1199, 10% డిస్కౌంట్.
ఓకే అక్క. సో ఇందులో ఇంకొక కలర్ ఇలా.
2 కలర్స్ ఉన్నాయి. ఈ 2 colours 1199, 10% discount.
Okay, AP Telangana shipping free ఉంటుందండి, వరల్డ్ వైడ్ షిప్ చేస్తారు.
ఫ్లోరల్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉందండి. ఇది కూడా మనకి ఇక్కడ మిర్రర్ వర్క్ వచ్చి ఇక్కడ ఫ్రిల్స్ వస్తాయి.
ఓకే
సింగిల్ బెల్ వస్తుంది. 1199, 10% డిస్కౌంట్.
ఓకే
ఇది కూడా సింగిల్ బటర్ఫ్లై స్లీవ్స్ వస్తాయి. ఇది కూడా మనకి స్మాల్ టు ఎల్ సైజ్ వస్తుంది. 1199, 10% డిస్కౌంట్. బ్లాక్ ఇక్కడ ఇదంతా మనకి మంచిగా స్మాక్ వచ్చి మంచి స్ట్రెచ్ అవుతుంది ఇదంతా. ఇది కూడా మనకి స్మాల్ టు ఎల్ సైజ్ వస్తుంది. స్లీవ్స్ వచ్చి బటర్ఫ్లై ఇక్కడ మనకి ఇట్లా ఒక కేప్ లాగా వచ్చి మనకి హ్యాండ్ మళ్ళీ 3/4 హ్యాండ్ వస్తుంది.
ఓకే,
1199, 10% discount.
Back zip వచ్చిందండి.
దీనికైతే బ్యాక్ వచ్చేసి మనకి బటన్ వస్తుందండి, జిప్ అయితే రాదు. ఇక్కడంతా మనకి స్మాక్ వచ్చి రియల్ మిర్రర్, వేస్ట్ పార్ట్ దగ్గర కూడా రియల్ మిర్రర్ వర్క్ వచ్చి ఒక లేయర్ ఇలా బెల్ వచ్చి దాని నుంచి మనకి హ్యాండ్ వచ్చింది. ఇది 1199, 10% డిస్కౌంట్.
ఓకే
ఇది కోట్ ప్యాటర్న్స్ అండి. ఇలా ఉంటుంది మనకి ఫ్రాక్ ఇలా ఉంటుంది. దీనికి కోట్ ఇలా వస్తుంది, టై చేసుకోవచ్చు. ఇది దీంట్లో మనకి ప్రింట్ కలర్ కాంబినేషన్స్ వేరే ఉన్నాయండి, అట్లా టై చేసుకోవచ్చు.
ఓకే ఓకే.
ఇది
ప్రైస్ అక్క?
1199, 10% డిస్కౌంట్.
ఓకే, సో ఇందులో
ఇందులో మనకి ప్రింట్స్ మారుతాయండి అంతే.
ఓకే
ఇది ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
సో ఇది వచ్చేసి మనకు మంచి పింక్ కలర్లో వచ్చిందండి. బ్లూలో ఒకటి ఉంది. ఓకే, సో బ్యాక్ ఫ్యాబ్రిక్ కూడా మనకి ఇలాగా స్ట్రెచ్ తోటి వచ్చింది. సో ఈ 4 కలర్స్ ఉన్నాయి.
స్మాల్ టు ఎల్ సైజ్ వస్తుందండి. 1199, 10% డిస్కౌంట్.
బాగుంటుంది వేసుకున్నప్పుడు స్టైలిష్గా. అండ్ ఇది వచ్చేసి
ఇది కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్లోనే. ఇది మనకి ఫ్రాక్ ఇలా జస్ట్ ఇలా కూడా వేసుకోవచ్చు ప్లెయిన్గా. స్టెప్ బై స్టెప్ ప్యాటర్న్లో ఫ్లేర్ కూడా మనకి ఇట్లా మంచిగా పెద్దగా వస్తుంది, లైనింగ్ ఉంటుంది. ఇది కూడా మనకి స్మాల్ టు ఎక్సెల్ సైజ్ వరకు వస్తుందండి. కోట్ వచ్చేసి ఇట్లా డెనిమ్ కోట్ వస్తుంది అనమాట.
సో ఇది వేరే టీ షర్ట్స్ మీద కూడా అలాగా యూస్ చేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
సో ఇక్కడ జస్ట్ ఇట్లా ట్రై చేసుకోవచ్చు.
థ్రెడ్ వస్తుంది, మనం టై చేసుకోవచ్చు. ఇక్కడ థ్రెడ్ వస్తుంది. ఇది
సో దీని ప్రైస్ అక్క?
1199, 10% discount. 2 colour combinations ఉన్నాయండి ఇందులో. ఈ 2 కలర్స్ ఉన్నాయి.
మంచి గ్రేకి డెనిమ్ కలర్ వచ్చింది. ఓకే,
1199, 10% డిస్కౌంట్.
సో లాంగ్లోనే ఇంకొక వెరైటీ.
లాంగ్లోనే ఇది ఒకటే ఉందండి. ఇది మనకి మంచి ఫ్లేర్ వస్తుంది. 50 లెంత్ అండి, యాంకిల్ లెంత్ వరకు వస్తుంది.
ఓకే,
స్లీవ్స్ వచ్చేసి ఇట్లా బటర్ఫ్లై స్లీవ్స్ వస్తాయి, రఫుల్ స్లీవ్స్. ఇది కూడా మనకి స్మాల్ టు ఎక్సెల్ సైజ్ వస్తుంది.
2 లేయర్స్ వచ్చాయి.
1199, 10% డిస్కౌంట్.
కలర్ బాగుంటుందండి. అండ్ లాంగ్ ఫ్రాకే ఇంకొకటి.
లాంగ్ ఫ్రాకే. ఇదైతే మాత్రం కొంచెం ఫ్లేర్ ఎక్కువే ఉంటుంది కానీ లెంత్ అయితే ఎక్కువే ఉంటుంది, ఫుల్ లెంత్ వస్తుంది. సింగిల్ బెల్ స్లీవ్స్ వస్తాయి దీనికి.
ఓకే
ఇది కూడా 1199, 10% discount, small to L size available.
Okay అక్క.
ఇది వచ్చేసి సీక్వెన్స్ వస్తుంది. కిందంతా మనకి జార్జెట్ ప్లీటెడ్ ఫ్రాకే ఇది. మనకి సీక్వెన్స్ ఇట్లా వి షేప్ నెక్ వచ్చి బ్యాక్ సైడ్ కూడా ఇట్లా మనకి ఒక ప్యాటర్న్ వస్తుంది. వి షేప్ నెక్ వచ్చి ఇట్లా వస్తుంది బ్యాక్ సైడ్ ఇలా.
బ్యాక్ వచ్చేసి మనకి ఇది కనిపిస్తూ ఉంటుందండి. వీ నెక్కే బాగుంటుంది స్టైలిష్గా.
ఇది కూడా స్మాల్ టు ఎల్ సైజ్ వస్తుందండి. 1199, 10% డిస్కౌంట్.
ఓకే
ఇది స్టెప్ బై స్టెప్ ప్యాటర్న్లో మనకి స్మాల్ టు ఎక్సెల్ సైజ్ వరకు ఫిట్ అవుతుందండి.
ఓకే
ఇది ఒకటే ఉంది మనకి. ప్రైస్ వచ్చేసి 1199, 10% డిస్కౌంట్.
ఓకే
ఇది ఫుల్ ఫ్లేర్ తోటి వస్తుందండి. సింగిల్ బెల్ స్లీవ్స్ వస్తాయి ఇలాగా.
Okay okay.
Small to L size వస్తుంది. 10% discount, 1199, 10% discount.
ఇదైతే చాలా సూపర్ హిట్ అయిన డ్రెస్ అండి. మంచి ప్రింట్స్.
ఇది మనకి యాంకిల్ లెంత్ అట్లా వస్తుందండి. స్టెప్ బై స్టెప్ ప్యాటర్న్లో ఫ్లోరల్లో మంచి colour combination, grey black white mixing. Hand వచ్చేసి ఇలా వచ్చి హ్యాండ్ కూడా మనకి ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 1399, 10% డిస్కౌంట్.
వీనెక్ ఇక్కడ కూడా బలూన్ లాగా ఇచ్చి షార్ట్ స్లీవ్స్ భలే ఉంటుందండి, బాగుంటుంది లుక్ వైజ్. అండ్ వెస్ట్రన్లోనే ఇంకొక లాస్ట్ అండ్ ఫైనల్ డ్రెస్.
వెస్ట్రన్లోనే ఇంకోటి ఇక్కడ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇది వచ్చేసి మనకి అటాచ్డే. హ్యాండ్ వచ్చేసి ఇట్లా వస్తుంది.
ఓకే, ఇక్కడ ఎలాస్టిక్.
ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి 1499, 10% డిస్కౌంట్.
సో ఇక్కడంతా వర్క్ ఉందండి దీని మీద. సో ఇవన్నీ మీరు స్క్రీన్ షాట్ చేసుకొని ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. షాప్ని కూడా విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చు. Thank you for watching. Happy shopping.